అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. హోమ్ రెమెడీస్, ఇంట్లో ఏమేమి చిట్కాలు లాంటివి చేసుకోగలిగితే ఈ సర్జరీల దాకా వెళ్లకుండా మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యేటువంటి మెథడ్స్ గురించి మనం చెప్పుకున్నాం. ఈరోజు ఇంకో దాని గురించి మాట్లాడదాం. ఇంట్లో ఒకటి, మనం ఇంట్లో చేసుకునేటువంటి పదార్థాలు కొంచెం ఓపిక, టైం కేటాయించాలి. మరి షార్ట్కట్లు ఇలా అయ్యేటి ఉండవు. ఎందుకంటే మన ఇంట్లో దొరికేటివన్నీ కూడా రా మెటీరియల్స్, అవన్నీ వాటన్నీ కొంచెం ప్రిపేర్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈజీగా ట్యాబ్లెట్ వేసుకున్నంత ఈజీగా అయితే కాదు. ట్యాబ్లెట్లు వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి, కానీ ఇవి వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ అయితే రావు కదా. అక్కడ టైం కే సేవ్ అవుతుందేమో మహా అయితే, కానీ దీనివల్ల మనం ఇంట్లో చేసుకునేది ఎప్పుడు సేఫ్ ఉంటుంది కదా. సరే, ఇప్పుడు ఈ బ్యాక్ పెయిన్లో కూడా బాగా మజిల్స్ పట్టేస్తాయి కొంతమందికి సడన్గా. అంటే ఏదైనా పని చేయబోయినప్పుడు కానీ, ఏదైనా బరువు ఎత్తినప్పుడు కానీ సడన్గా తెలీదు. అలాగే కొన్నిసార్లు ఎక్కువ దూరం నడిచినప్పుడు, ఎక్కువసేపు నిల్చున్నప్పుడు, మెట్లు ఎక్కడం, దిగడం, ఇటువంటి ఏదో యాక్టివిటీ చేసినప్పుడు ఆల్రెడీ పెయిన్ ఉంటుంది వాళ్ళకి. అంటే డిస్కులు బయటకు వచ్చాయంటే సరే ఏదో మేనేజ్ చేసుకుంటూ ఉంటారు, కొంచెం యోగా చేసుకోవడం అటు ఇటు చేసి మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఒక స్టేజ్లో అసలు కదలలేని పరిస్థితి వస్తుంది. కొంతమందికి అయితే పొద్దున్న లేవగానే నడుము పట్టేస్తుంది, మంచం దిగంగానే నడుము పట్టేస్తుంది. ఇంకా ఆ రోజంతా అలాగే ఉండాల్సిందే. ఎక్కడికి ఏ పని మీద మనసుతో మనసు పట్టదు అసలు, ప్లస్ దీని మీద ఫోకస్ పెట్టలేము, ఇంత సివియర్ ప్రాబ్లం ఉంటుంది. అటువంటి కండిషన్లో మన మెడికల్ షాప్, అదే మన వంటింట్లో ఉండేటువంటి కొన్ని పదార్థాలను వాడి దీన్ని తగ్గించుకోవచ్చు. ఏం కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కోడిగుడ్డు, ఒక కోడి కోడిగుడ్డు తీసుకోవాలి. దాంతోపాటు నూనె, కొంచెం నూనె ఏదైనా సరే నువ్వుల నూనె అయితే చాలా బెటర్. నువ్వుల నూనె, షాజీరా పౌడర్ అంటారు, మామూలుగా వంటలు వాడుతుంటారు షాజీరా పౌడర్, ఇది తీసుకోవాలి. ఈ మూడింటితో మన బ్యాక్ పెయిన్కి పనిచేసేటువంటి మెడిసిన్ని తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ షాజీరా పౌడర్ అనేది చాలా రీసెర్చ్ అవుతుంది దాని మీద. ఈ షాజీరాలో యాంటీ స్పాస్మోడిక్ యాక్టివిటీ ఉంటుంది. యాంటీ స్పాస్మోడిక్ అంటే ఎక్కడైనా సరే మజిల్ కంట్రాక్షన్స్ అయిపోయి మజిల్ క్యాచెస్ లాంటివి ఏమన్నా జరిగినటువంటి కండిషన్లో మజిల్స్ని రిలాక్స్ చేస్తుంది. అలాగే యాంటీ డిస్పెప్టిక్ అంటారు. అంటే లోపలికి ఇంటర్నల్గా తీసుకుంటే ఈ ఇండైజెషన్, కాన్స్టిపేషన్ అటువంటి ప్రాబ్లమ్స్ను తగ్గిస్తుంది అంటారు. అలాగే ఎమెనోగోగ్ అంటారు దీన్ని. ఎమెనోగోగ్ అంటే లేడీస్లో ఈ పీరియడ్స్ సరిగ్గా రావు, స్కాంటీ ఫ్లో అంటారు చూసారా, కొంచెం వస్తుంది, డ్రాప్స్ లాగా రావడం, అలా ప్రాపర్గా రాదు. అటువంటి వాళ్ళకి ఈ మెన్స్ట్రువల్ ఫ్లో మళ్ళీ నార్మల్గా రావాలి, ప్రాపర్గా రావాలంటే కూడా దీన్ని అంత బాగా పనిచేస్తుంది. యాంటీసెప్టిక్, యాంటీ బ్యాక్టీరియల్ దీంట్లో ఉంటాయి. ఇది మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ప్రతి ఒక్క ప్లాంట్ బేస్డ్ ఫుడ్లో, ప్లాంట్ బేస్డ్ ప్రోడక్ట్లో మనకు యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి. ఆ ప్లాంట్ ఐటమ్స్ ఏవైతే కాన్స్టిట్యూయెంట్స్ ఉంటాయో అవి ఎప్పుడు కూడా మనిషికి నష్టం చేయవు. కాకపోతే వాటిని వాడుకునే రీతిలో వాడుకోవాలి. మనమే మోడిఫై చేసి వాడుకుంటుంటాం. అందుకని వాటిని ప్రాపర్గా వాడుకోగలిగితే ఈ బ్యాక్ పెయిన్కి సంబంధించినట్టు మనం చేసుకో. షాజీరా బాగా పనిచేస్తుంది. ఏం చేయాలి? ఫస్ట్ ఈ కోడిగుడ్లో ఉండేటువంటి సొన, పచ్చ సొన అంటారు చూసారా, ఆ పచ్చ సొన తీసుకోండి. నూనె, నువ్వుల నూనె మనం మాట్లాడుకున్నాం. నువ్వుల నూనె కొంచెం ఒక ఒక ఫైవ్ సిక్స్ స్పూన్స్ నువ్వుల నూనె తీసుకొని దాంట్లో ఈ పచ్చ సొన వేసేసేయండి. డైరెక్ట్గా వేసి దాంట్లో ఈ షాజీరా పౌడర్ వేయాలి. షాజీరా ఒక వన్ ఫోర్త్ స్పూన్ షాజీరా పౌడర్ వేయాలి. వేసి దాన్ని మెల్లగా కలిపి గోరువెచ్చగా చేయాలి. గోరువెచ్చగా మంట మీద పెట్టేసి దాన్ని వేడి చేస్తూ ఉండాలి. కొంచెం అది ఈ గుడ్డు ఇది కలిసి కొంచెం పేస్ట్ లెక్క అవుతుంది. అప్పుడు దాన్ని ఒక పేపర్ మీద తీసుకోండి, ఒక ప్లాస్టిక్ పేపర్ లాంటిది ఏదైనా, అదైతే బెటర్. దాన్ని తీసుకొని ఆ వేడిగా ఉన్నదాన్ని దాని మీద పోయండి. ఓకే, అంటే చూడండి మీకు ఉండేటువంటి ఈ కోడి గుడ్డు అదే పచ్చ సొన అమౌంట్కి తగినట్టే దీన్ని తీసుకోవాలి. మరీ ఎక్కువ తీసుకుంటే చాలా లిక్విడ్ అయిపోద్ది. అలా కాకుండా అది కొంచెం ఇదంతా కలిపి ఒక పేస్ట్ లెక్క, ఒక లిక్విడ్ లెక్క కావాలి మనం పూసుకునేటట్టు. సో అలా ఒక ప్లాస్టిక్ పేపర్ మీద వేసి కొంచెం గోరువె బాగా వేడిగా ఉంటుంది కదా, అది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దాన్ని నడుం దగ్గర కానీ మెడ దగ్గర కానీ ఎక్కడైతే మీకుందో అక్కడ అతికిచ్చేసేయండి. పడుకోవాలి, బోర్ల పడుకొని అక్కడ అతికిచ్చేసి అలాగే పడుకోండి మీరు. అది ఆరుతూ వస్తుంది, మెల్లగా ఆరుతుంది. ఆరే కొద్దీ మీకు అక్కడ ఉన్నటువంటి నొప్పిని గుంజేస్తుందండి. టోటల్ మీకు కదలలేని పరిస్థితిలో ఉన్నటువంటి నడుము నొప్పి కానీ, అలాగే మెడ నొప్పి, మన్యస్తంభవాతం అంటాం దాన్ని, అంటే తల ఇలా తిప్పుతారు, బలవంతంగా తిప్పుతారు. అటువంటి కండిషన్లో ఉన్నటువంటి నొప్పులు కూడా ఇది పూర్తిగా లాగేస్తుంది. మెయిన్ దీంట్లో మనకు పనికొచ్చింది షాజీరా. షాజీరాలో క్యారవాల్ ఉంటుంది, డైహైడ్రో క్యారవాల్ ఉంటుంది, క్యారవాన్ ఇవన్నీ ఉంటాయి. ఇవి మనము నూనెలో వేసి కొంచెం దానికి ఈ గుడ్డు సొనని యాడ్ చేసేసరికి యాక్టివేట్ అయిపోతాయి. అంటే ప్లాంట్ బేస్డ్ పదార్థాలన్నీ కూడా ఒకే రకంగా పనిచేయవు. అంటే నీళ్లతో కొన్ని నూరితో కొన్ని యాక్టివేట్ అవుతాయి, కొన్ని కషాయం చేస్తే యాక్టివేట్ అవుతాయి, కొన్ని ఇలా మనం మిక్స్ చేసేటువంటి ఐటమ్స్తో ఏవైతే చేయాలో అవే చేయాలి. జనరల్గా దాన్ని షాజీరాని తీసుకొని నేను పౌడర్ చేసి పెట్టేస్తానంటే పనిచేయదు. దాన్ని ఈ విధంగా చేస్తేనే పనిచేస్తుంది. దాన్ని ఈ విధంగా చేయగలిగితే మీకు నొప్పులు బాగా తగ్గుతాయి. ట్రై చేసి చూడండి ఇంట్లో. హార్డ్లీ ఒక పది పదిహేను నిమిషాలు పడుతుంది అంతే. మీకు కావాల్సింది షాజీరా పౌడర్ ఉందో లేదో చూసుకోవాలి అంతే. మిగతా మన ఇంట్లోనే ఉంటాయి ఎలాగో. ఎందుకని చేయగలిగితే అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంది. చాలా సివియర్ కేసెస్ మన దగ్గర ఈ విఐపి బ్లాక్ అని చెప్పి ఒకటి ఉంటుంది సంజీవిని. విఐపి బ్లాక్లో వాళ్ళకి ఇది వాడతాం. చాలా సివియర్ కేసులు వస్తుంటాయి, అక్కడ కదలలేని పరిస్థితులు వస్తారు, వీల్ చైర్లో దిక్కుతుంటాం మేము. అటువంటి వాళ్ళకి ప్రతిరోజు ఇది మేము వాడతాము. అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి. మీరు కూడా వాడి చూడండి మిత్రులు. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతాశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాన్ని తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.